నమస్తే, welcome to our channel. ఏపీలో ఎన్నికల కోలాహలం మొదలైంది. ఈ రోజు నుంచే నామినేషన్ ప్రక్రియ కూడా మొదలైంది. ఈ నేపథ్యంలో ఇప్పటికే సీఎం జగన్ మేమంతా సిద్ధం సిద్ధం పేరుతో చాలా సభలనే నిర్వహించారు. కానీ ఏ ఒక్క సభలో కూడా ఇప్పటి వరకు మేనిఫెస్టో గురించి ప్రస్తావించిన సందర్భమే లేదు. ఇక రేపు నామినేషన్ స్టార్ట్ అవబోతుంది అనగా కూడా ఆ ప్రతిపక్షాలనే టార్గెట్గా చేస్తూ ఆయన మాట్లాడటం చూసాం. కానీ ఎక్కడ అభివృద్ధి అలాగే మేనిఫెస్టో గురించి ఆయన ఎక్కడ ప్రస్తావించలేదు. ఇంకా నిన్న జరిగిన సభలో చూసుకున్నట్టయితే Chandrababu Pawan Kalyan టార్గెట్గా అలాగే Pawan Kalyan పెళ్లిళ్ళ గురించి ఆయన కొన్ని వ్యాఖ్యలు అయితే చేశారు. మరి ఆయన ఏం మాట్లాడారు, ఈ టైంలో కూడా ఇలాంటి ప్రతిపక్షాల వ్యక్తిగత జీవితాల గురించి మాట్లాడడాన్ని ఎలా చూడవచ్చు, ఈ వివరాలన్నీ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో ఉన్నారు senior political journalist Durga Kumar గారు. నమస్కారం.
నమస్కారం మా గోవర్ధన, మన వీక్షకులు కూడా నమస్కారం.
సో ఈ రోజు నుంచి నామినేషన్ కూడా స్టార్ట్ అయిపోయింది సార్. కొంతమంది కూటమి తరపున కూడా వెళ్ళి నామినేషన్ వేయడం జరిగింది. సో ఇప్పటికీ కూడా ఏ సభలోనూ కూడా ఆయన మేనిఫెస్టో గురించి ప్రస్తావించిన సందర్భాలు లేవు. ఇంకా నిన్న మొన్న చూసుకుంటే Chandrababu గారి గురించి, Pawan Kalyan గారి గురించి ఆయన కొన్ని వ్యాఖ్యలు చేశారు. ఇంకా పవన్ నుంచి అయితే మనం పవన్ గురించి మనం ఫస్ట్ నుంచి చూస్తూనే ఉన్నాం. ఆయన వ్యక్తిగత జీవితం గురించి, ఆయన పెళ్ళిళ్ళ గురించి మాట్లాడుతూ ఉంటారు. అయితే మొన్న జరిగిన సభలో కూడా ఆయన ఒక మాట అన్నారు, ఈయన నియోజకవర్గాలను మార్చినట్టు భార్యలను మార్చినట్టు నియోజకవర్గాలను కూడా మారుస్తున్నారు అని. గతంలో చూసాం కాళ్ళు మార్చినట్టు భార్యలను మారుస్తూ ఉంటారని. సో ఒకసారి క్లియర్గా క్రిస్టల్ క్లియర్గా చెప్పారు Pawan Kalyan గారు, ఇక నుంచి నా పెళ్ళిళ్ళ గురించి మాట్లాడితే సంసం అని చెప్పి చెప్పారు. అయినా కూడా ఇప్పటికీ కూడా అభివృద్ధి, సంక్షేమం అలాగే మేనిఫెస్టో గురించి చెప్పకుండా వ్యక్తిగత జీవితం గురించి మాట్లాడడానికి ఒక సీఎంగా ఆయనకి తగు తగ్గుతుందంటారా? ఏం చెప్తారు మీరు?
సీఎంగా తగడనేది ఎప్పుడో తేలిపోయిందమ్మా. ఆయన ఎప్పుడైతే ప్రజావేదిక కూల్చాడో ఆ రోజునే ప్రజలకి అర్థమైపోయింది, ఈయన ప్రజలకు సంబంధించిన మంచి అంశాలు చేయడు, ప్రజలకి కీడు చేసే చేస్తాడు. ఈయన మనసు అంతా కూడా ఒక డిస్ట్రక్షన్ వైపే, నెగిటివ్ పవరే ఉంది ఈయన దగ్గర, పాజిటివ్గా లేదు. ఈ మనకి పిల్లలకు ఉపాధి కల్పించేది కానీ, మన ఉపాధి కల్పించేది కానీ, మన బతుకులు బాగు చేసే విషయాల్లో కానీ, మన ఊర్లు బాగు చేసే విషయం కానీ, రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్ళి పరిశ్రమలు కానీ, వ్యాపార సంస్థలను కానీ ఇలాంటి ఉత్పాదక పనులు ఇతను చేయడు. కేవలం తన స్వార్థం కోసం. ఇప్పుడు తన సొంత చెల్లెలు షర్మిల గారు కూడా చెబుతుంది కదా, ఈయన దోసుకోవటం దాచుకోవటమేనని. అట్లా ఈయనది అంతా వేరే తరహా అనేది అర్థమవుతుంది. ఇప్పుడు ఒక తత్వవేత్త చెబుతాడు, మనం అవతల వ్యక్తిని కన్విన్స్ చేయలేనప్పుడు కన్ఫ్యూజ్ చేయమని. మనం ఏదైనా మంచి విషయాలు చెప్పి ఆయన ఒప్పించలేనప్పుడు ఆయన్ని గందరగోళపరచమన్నాడు. ఇప్పుడు ఆయన ప్రజలను గందరగోళపరిచే దశలోనే ఉన్నాడు. ఏంటంటే ఇలాంటి అన్నెసరీ సబ్జెక్ట్స్ అన్నీ తీసుకొచ్చి రోజుకు ఒక రకమైన గందరగోళం, ఆఖరికి గులకరాయితో కూడా ఒక పది రోజులు కాలక్షేపం చేయగలిగాడు. దాదాపు ఇప్పుడు ఇంకో ఇప్పుడు ఐదు రోజులు రాక అయినట్టుంది, నాలుగైదు రోజులు, ఇంకొక నాలుగైదు రోజులు ఇప్పుడు మళ్ళీ దుర్గారావుని తీసుకెళ్లారు కదా బొండా మా ఆఫీస్ నుంచి, మళ్ళీ ఇంక ఇట్లాగే పికప్ చేస్తూ ఉంటారు. ప్రజల దృష్టిని మళ్ళిస్తాం అనమాట. దాంతో ఏమవుద్దంటే ఈయన చేసిన అభివృద్ధి ఏంటి, ఈయన చేసిన మంచి పనులు ఏంటి, ఈయన చేసిన ప్రాజెక్టులు ఏంటి, నిర్మాణాలు ఏంటి, పథకాలు ఏంటి, ఇవన్నీ ప్రశ్నలు రావిక. ప్రజల్ని అది వాళ్ళ ఊళ్ళలో నుంచి అరెస్టులు చేసి అశాంతి సృష్టించినప్పుడు వాళ్ళ సంరక్షణ వాళ్ళు చూసుకోవటమే సరిపోద్ది. నిన్న చూశారు కదా, మూడు రోజుల నుంచి ఆ వడ్డెర బస్తీలోను సింగనగర్లో ఎంత అశాంతి అంటే విజయవాడ మొత్తం కూడా అశాంతి. ఎవరినైనా మేము ఎవరినైనా వేసుకెళ్ళగలుగుతాం, మా ఇష్టం. ముఖ్యమంత్రి బయటికి వెళ్ళాడంటే ప్రజలు ఉచ్చబోసుకునే పరిస్థితికి వచ్చారు, ఏ ఎవడి మీద ఏం బాంబు పడుతుందో అని. ఆయన మీద పడేదేమో ఇదే గులకరాయే, కానీ ఆ కుటుంబాల పడే పడేది మాత్రం పెద్ద బాంబు. ఆ పిల్లలు కనుక పోతే వాళ్ళ కుటుంబాలకు దిక్కెవరు? ఇట్లా ఆయన ఎప్పుడు కూడా ఇప్పుడు ఇంకోటి మీరు అన్నారు ఎన్నికల మేనిఫెస్టో అని. ఇప్పుడు మేనిఫెస్టో అంటే గతంలో చేయని అన్నీ ఇప్పుడు అక్కడ మిగిలే ఉన్నాయి, ఇప్పుడు అయ్యే మళ్ళీ పెట్టాలి. అంటే కిందసారి అదే మేనిఫెస్టో, మళ్ళీ ఐదేళ్ల తర్వాత కూడా అదే మేనిఫెస్టో పెడితే జనాలకు అర్థమవుద్ది కదా, అవన్నీ కిందసారి చేయపోబట్టి మళ్ళీ ఇప్పుడు మళ్ళీ నన్ను ఎన్నుకోండి మళ్ళీ నేను చేస్తా అంటాడు. ఎప్పటికప్పుడు ఇదే నాయన పులి వచ్చి నువ్వు మళ్ళీ ఐదేళ్లకి ఇదే మేనిఫెస్టో, మీరు నన్ను ఎన్నుకోవాలి అంటే ఒక రకంగా ఎమోషనల్ బ్లాక్మెయిల్ ఇది. ఇప్పుడు Pawan Kalyan గారి గురించి చెప్పారు. ఇప్పుడు Pawan Kalyan గారు ఆయన భార్యలు అనరమ్మా, నువ్వు నీ సంస్కారంతో నువ్వు భార్యలు అని ఆయన అనేది పెళ్ళాలి. అదే ఆయన Pawan Kalyan గారు అనేది. మన ఇళ్లలో ఎవరమైనా అట్లాంటి భాష ఉపయోగిస్తామా ఆడపిల్లల పట్ల? ఆయన ఎందుకు ఇట్లాంటి భాష ఉపయోగిస్తున్నాడు? ఆయన ఎట్లాంటి కుటుంబం నుంచి వచ్చాడు? బహుశా అలాంటి కుటుంబం నుంచి రాబట్టి ఆయన నోటంట అలాంటి మాటలు వస్తున్నాయి. వాళ్ళ ఇళ్లలో పెళ్ళిళ్ళు జరగలేదా? రెండో పెళ్ళో మూడో పెళ్ళిళ్ళు వాళ్ళ తాతల తండ్రుల నుంచి జరగలేదా? అవన్నీ కూడా లిస్టులు కూడా బయట పెట్టారు. అయినా మళ్ళీ ఇవాళ ఆయన అదే మాట మాట్లాడుతున్నాడు. ఆయన ఏమంటాడు, ఈ నా ఆడపడుచులకి ఎట్లా అంటే అన్యాయం జరుగుతుందని. ఇప్పుడు నువ్వు తాళిబొట్లు తెగిపోతున్నాయి నా ఆడపడుచులకి మద్యపానం అమలు మద్యపానం ఉండటం వలన నే కనుక వస్తే ఈ సారా ప్ర ఆదాయంతో ప్రభుత్వాన్ని నడపను, నా ఆడపడుచుల తాళిబొట్లు తెగనివ్వను అని చెప్పావు. ఇప్పుడు లక్షలాది మంది చచ్చిపోతున్నారు, వేలాది మంది చచ్చిపోతున్నారు హాస్పిటల్లో. ఎక్కువ మంది ఇది జే లిక్కర్ తాగటం వలన, చీప్ లిక్కర్ తాగటం వలన అనారోగ్యం పాలవుతున్నారు. అది ఎందుకు కనపడదు నీకు?
విడతల వారీగా మద్యపాన నిషేధం
చేస్తా అన్నావు, నువ్వు నాలుగేళ్లకి అయిపోవాలి, ఒక ఏడాది క్రితమే. ఇప్పటికి ఏమన్నా అయ్యిందా? అసలు కనుక మద్యపానం నిషేధం పెట్టకపోతే నేను వచ్చి ఓట్లు అడగనన్నావు. మరి వాస వస్తుంది నువ్వా? ఇప్పుడు ఇంకెవరన్నా డమ్మీ పర్సన్ వస్తున్నాడా? జగన్మోహన్ రెడ్డి అయితే కనుక మాట మాట తప్పుడు మడం తిప్పడు, రాకూడదు. ఇప్పుడు వస్తున్న వ్యక్తి ఎవరన్నా నకిలీ అతనా? ఇప్పుడు ఆ జగన్మోహన్ రెడ్డి ఈ జగన్మోహన్ రెడ్డి ఒకటే కాదు ముందు చెప్పాలి, నేనేను మడం తిప్పాను మాట తప్పానని. ఎందుకంటే ఆయన ఇచ్చిన మాట ప్రకారం అయితే ప్రజలు రాడనే అనుకుంటున్నారు. మరి నువ్వు వస్తున్నావు, నువ్వు వస్తున్న మనిషి నిజమైన పర్సనా లేకపోతే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా ఏమన్నా జగన్మోహన్ రెడ్డిని సృష్టించి ప్రజల ముందుకు తీసుకొచ్చారా? ఈ అనుమానాలు కూడా వస్తాయి ప్రజలకి. ఎందుకంటే నీ మీద ఉన్న విశ్వాసం అలాంటిది. ఇప్పుడు ఆయన ఈయన ఆ మాట మాట్లాడాడు, ఆయన కూడా అడుగుతున్నాడు కదా, నువ్వెందుకు నీ అరవై రెండు మంది అభ్యర్థులు మార్చావని. నిజమే, ఆయన భీమవరం నుంచి గాజువాక నుంచి పోటీ చేశాడు గత ఎన్నికల్లో. ఈసారి పిఠాపురం ఆయన మొదటి నుంచి సెలెక్ట్ చేసుకున్నాడు. నేను ఎందుకంటే అక్కడ నాకు కలిసి రాలేదు అనుకున్నాడు, లేకపోతే పిఠాపురం నాకు కన్వీనియంట్గా ఉంటుంది అనుకున్నాడు సెంట్రల్గా. కాబట్టి ఇప్పుడు మరి నువ్వెందుకు అభ్యర్థులు మార్చావు? నీకు కూడా అనుమానం ఉండబట్టికే కదా అభ్యర్థుల సెలక్షన్ అనేది, ఇది కాన్స్టిట్యుయెన్సీ సెలక్షన్, అభ్యర్థుల సెలక్షన్ అనేది ఆయా రాజకీయ పార్టీల నాయకులు ఇష్టం, ఎక్కడైనా ఎక్కడైనా పోటీ చేయొచ్చు. అంతేగాని నువ్వేం శాసించలేవు కదా ఆయన్ని. ఇవన్నీ కూడా ఏంటంటే ప్రజల్ని మభ్యపెట్టడానికి తప్ప అసలు ఇవాళ Pawan Kalyan గారు పెళ్ళిళ్ళు అన్న ఎలక్షన్లో ప్రధాన అంశమా, ప్రజలకు సంబంధించిందా?
ఇవన్నీ మాట్లాడుతున్నారు కానీ ఆయన నామినేషన్ ఇది మేనిఫెస్టో ఏంటి చెప్పట్లేదు.
మేనిఫెస్టో అంటే కిందసారి మేనిఫెస్టోనే మళ్ళీ రిపీట్ చేయాలి. అయ్యేం అమలు అవ్వలేదు కాబట్టి ఇప్పుడు అవి కనుక ఎత్తాడు అనుకోండి, మళ్ళీ కిందసారి ఇయే చెప్పాడుగా అంటారు. అందుకని అసలు మేనిఫెస్టో అవసరం ఏముంది ఇప్పుడు ఈయనకి? ఏదో ఒకటి కలబొల్లి మాటలతో గడిపేసి సానుభూతి, నా నేను ఒక్కడిని చేసి నా నా మీద దాడి చేస్తున్నారు, నాకు ఇక్కడ కనుక తగిలితే ఇదిగో ఇట్లా చూపిస్తున్నాడు, ఇక్కడ తగిలితే ఏమైపోయేవాడిని, అక్కడ తగిలితే ఏమైపోయేవాడిని అంటే ఏంటి, ప్రజల్ని ఒక ఎమోషనల్ దీనిలోకి తీసుకెళ్ళిపోతున్నాడు. ఇట్లాంటి దెబ్బలు ఎవరికన్నా జనం ఇంతవరకు తగలలేదా? ఫస్ట్ నీకే తగిలిందా కంటి మీద గీత? కంటి మీద గీత తగిలి చచ్చిపోయిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు? అంతకన్నా నీ లిక్కర్ తాగి ఎంతమంది చచ్చిపోతున్నారు, వాళ్ళ పరిస్థితి ఏంటి అది ఆలోచించు. తర్వాత నువ్వు రోడ్లు మెయింటైన్ చేయని పోవటం వలన రోడ్డు యాక్సిడెంట్లు అయ్యి ఎంతమంది చచ్చిపోతున్నారు, వాళ్ళ గురించి ఆలోచించు. నువ్వు హెలికాప్టర్లో వెళ్ళగలవు, బ్రహ్మాండమైన పది కోట్ల ఏసీ బస్సులో వెళ్ళగలవు. తర్వాత ఒకవేళ కనుక అది ఎక్కడన్నా దిగబడిపోతే నీ వెనకాల ఏడు వందల ఎనిమిది వందల మంది సాయుధ పోలీసులు ఉంటారు తోయటానికి ఆ గుంటలో నుంచి. మామూలు బస్సులోను మామూలు ఆటో రిక్షాల్లో తిరిగే వాళ్ళ పరిస్థితి ఏంటి? వాళ్ళ గురించి ఆలోచించట్లా. ఎంతసేపు తను నేను పేద ప్రజల ఇది అంటాడు, పెత్తందారులకిను పేదలకి జరుగుతున్న పోరాటం అని. ఇప్పుడు ఆ పేద వర్గాలను వేసుకెళ్ళిపోయింది ఎవరు? పేద వర్గాల ప్రజలనే కదా. ఇప్పుడు ఆరుగురు కుర్రాళ్ళని వేసుకెళ్ళిపోయింది. ఇప్పుడు ఎవరు పెత్తందారు, ఎవడు పేద వర్గాలాడు? నువ్వు ఎవరి తరపున నిలబడ్డావు? నీ మీద వాళ్ళకి ఏం అవసరం? నీ మీద గడ్డలు వేయాల్సిన అవసరం? ఇప్పుడు నువ్వు అడగాలి, ఎందుకు రా వాళ్ళకి రెండు వందలు ఇవ్వలేదని నువ్వు అడగాలి, దానికి క్షమాపణ చెప్పాలి. నిజంగా ఆ యువకులకి రెండు వందలు ఇస్తామని తీసుకొచ్చి మభ్యపెట్టి మా వాళ్ళు ఇవ్వపోవటం తప్పే, ఇలాంటి మోసాలు మనం ఒప్పుకోకూడదు అని ఇంకా కొంచెం ప్రజల తరపున మాట్లాడాలి ఆయన. రాజకీయ నాయకులు అనేక మా హామీలు ఇస్తారు, తీసుకొస్తారు. మోసపోయింది వాళ్ళు. వాళ్ళు అంటున్నారు కదా రెండు వందలు కక్కుర్తిపడి మా బిడ్డలు మేము పోలీసులు పరం చేశామని. కాబట్టి ఇవన్నీ కూడా నువ్వు అన్నట్టు ఎన్నికలు వచ్చినప్పుడు అది ఒక నిజాయితీ గల రాజకీయ నాయకులు పార్టీలు అయితే మేనిఫెస్టోల మీద ఆధారపడతాయి, ప్రజలతో మమేకం అయి ఉంటాయి. ఈ పట్టాలు కట్టుకుని లేకపోతే తలుపులు మూయించుకుని షా షాపులు మూయించి రాత్రిపూట లైట్లు ఆపేసి రారు కదా ప్రచారానికి. లైట్లు పోలీసులతో ఆపించుకుని ఏం ప్రచారం చేయడానికి వెళ్ళాడు ఈయన? ఇప్పుడు ఆయన చెప్పేది ప్రజలకు కనపడాలి కదా, ఏంటి ఈ ముఖం చూపించలేకపోతున్నాడు అనుకోవాలా? చీకట్లో ఉంటే ఏదైనా మాట్లాడేయచ్చు, ముఖం కళ్ళల్లో కళ్ళు పెట్టి నేను చూడలేను అనుకున్నాడా? ఇవన్నీ అర్థం కావట్లేదు. చాలా అంటే వైవిధ్యంగా ఉంటున్నాయి ఆయన చెప్పేదానికి ఆయన చేస్తున్న పనులకి. ప్రజలు ఇంతకు మీరు అడిగారు ఇంకా నమ్ముతారా అంటే ఎవరు నమ్ముతాడు? ఇప్పుడు చీకట్లో దొంగలాగా తిరగాల్సిన అవసరం ముఖ్యమంత్రికి ఎందుకు పట్టింది? పోలీస్ శాఖ అటువంటి పరిస్థితులు ఎందుకు సృష్టించిందో అసలు ఎవరికి అర్థం కావట్లా.
Thank you.
Thank you అమ్మ గోవర్ధన, మన వీక్షకులు కూడా.